నాన్న భోంచేసినారా?
భోజనం చేస్తున్నాం ఇప్పుడే.
ఆ, ఏం బుక్ చదువుతున్నారా?
ఓ రామకృష్ణ పరమహంస తీసుకున్నాను అప్ప, ఇంకేముంది నాకు ప్రపంచంలో అంతా మాయ.
నాన్న మీతో రెండు నిమిషాలు మాట్లాడాలా?
మాట్లాడు స్వామి, మాట్లాడు.
ఆ, సరే నాన్న, ఓకే.
ఏం చెప్పు నీ సమస్య?
అనంతపూర్లో వేరే వాళ్ళకి ఒకటి ఫ్లాట్ జామీన్ ఉంటే వాడు ఆ ఫ్లాట్ అమ్మేసేసుకొని ఓనర్ను మోసం చేసి వెళ్ళిపోయినాడు నాన్న.
ఉమ్. ఇలాంటివన్నీ ఎవరు చేసుకోమంటారండి? జామీన్లు ఉండే కాలమేనా ఇది? ఎవరికి జామీన్లు వేసే కానీ జామీన్లు ఉండే ఆ కాలం కాదు ఇది. మనుషులు మనుషులు కాదు.
లేదు నాన్న, వచ్చేసి వానికి మొత్తం నేను ఎనిమిది లక్షలు ఇప్పించిన.
ఉమ్,
ఎనిమిది లక్షలు ప్లస్ ఇప్పుడు వడ్డీ రెండు లక్షలు అయిందంటే ఎనిమిది లక్షలకి.
ఉమ్,
వాళ్ళు ఇప్పుడు <clears throat> నువ్వేమన్నా కానీ రెండు నెలల్లో సెటిల్ చేసేసి ఫస్ట్ మా డబ్బులు మాకు కట్టే అంటున్నారు.
ఉమ్,
నాకైతే ఏం పాల్పోవడం లేదు.
ఉమ్.
బిజినెస్ చూస్తే డల్గా ఉంది. బయట ఏమైనా తీసుకుని బ్యాంకులో సంసారం సరిపోతుంది.
ఉమ్.
మరి దీనికి పరిష్కారం నువ్వే ఏదన్నా నాకు దారి చూపాలి నాన్న.
ఏం చూపాలి స్వామి? నేను నా చేతిలో ఏముంది చూపేదానికి? పరిష్కార మార్గం ఏముంది? ఇలాంటి పనులు చేసుకోకూడదు. జామీన్లు ఉండేది కాలం కాదు. బ్యాంకులోనే జామీన్ వేసేకి రారు.
ఉమ్.
ఎవరు అప్పు ఉంటే వాళ్ళు ఎవరు జామీన్ వేస్తే వాళ్ళు పట్టుకుంటారు. జుట్టు పట్టుకుని చీట్స్ బ్యాంకుతో కూర్చోబెడతారు. కాబట్టి ఇట్లాంటి పనులు చేసుకోవద్దు. ఏదో ఉన్నట్లు ప్రాక్టీస్ చేసుకుని నిదానంగా వాళ్ళ అప్పులు కట్టుకోవాలని ఇంకదే మార్గము, ఇంకేది లేదు మార్గము.
ఉమ్.
వాళ్ళు నిదానంగా ఇస్తానని చెప్పుకొని.
సరే నాన్న, మరి ఇప్పుడు నాకైతే ఏం పాలు పోవడం లేదు.
ఉమ్,
మరి నన్ను ఏం చేయమంటావు నాన్న? నేను ఎక్కడన్నా వేరే దగ్గరికి పోయి ఏదైనా పని చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నా. మరి నువ్వు ఎట్లా చెప్తే అట్లా చేస్తాను. నా చేతుల్లో ఏం లేదు. నేను నిన్ను అడగకుండా పొరపాటు చేసిన నాన్న, నా తప్పే. ఇప్పుడు ఇంక నాకు నువ్వు తప్ప వేరే మార్గం లేదు నాన్న.
ఉమ్, ఉమ్.
నువ్వే ఏదో ఒకటి చేయాలి.
సరేనప్పా, మొన్న ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నా ఇల్లు కట్టుకుంటావా, అప్పులు తెంపుకోమంటే ఏదో ఇంట్లో దూరుకుని పిల్లలు బాగా సంసారం చేసుకుని తింటాడు బాగా చదివించుకుని అనుకుంటే ఇప్పుడు మిమ్మల్ని చూసేకి వస్తున్నా మనరాళ్ళని మనమండి నాకు రాంబాబు సార్తో చూపించుకోవాలనుకుంటే ఇక్కడ ఇల్లు చుడుతున్నా మనసుకు వచ్చి రాంబాబు సార్ రాపా ఎక్స్రే తీస్తాను గ్లూకోజ్ పెడతానన్నా పోలేదు, మీరంతా మనసుకు వచ్చి ఇల్లు వస్తున్నా.
ఉమ్, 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 ఉమ్,
మరి మొన్న షిరిడి పోతున్నా, మొన్న సుమారు దుడ్లు ఖర్చు చేసుకుతున్నా.
ఉమ్,
అది రాంబాబు సార్ వాళ్ళే సీనప్ప స్వామి నన్ను పంపించరా పాపం ఏదో స్వామి మనకి ఉండి అండగా దండగా.
ఉమ్. సార్ మన
ఇప్పుడు ఆయన ఆశీర్వాదం వల్ల నేనేం చెప్తానంటే మా రాంబాబు నాకు కొండంత అండ, సీనప్ప కొండంత అండ, ఆ స్వాములు మన నాకు అన్ని విధాలా వాళ్ళు ఏదన్నా అడిగితే సమస్య పరిష్కారం చెప్పేకి ఇప్పుడు వాళ్ళ మనసులో పెట్టుకుని చెప్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈసారి ఇట్లా పని చేసుకోవద్దు, నీకు ఏం కావాలో నేను ఇస్తాను, ఎంత ఎనిమిది లక్షలు దానికి వడ్డీ అయింది కట్టు, ఈ పిల్లలు ఇడిచిపెట్టి బెంగళూరు పోయి అక్కడ పోయి ఇక్కడ పోయి వేరే ఊర్లో బతకొద్దు.
ఉమ్, ఉమ్. ఉమ్,
మరి నేనేం చెప్పినా కన్న తండ్రిగా నేను చెప్తాను, నీకు మంచి జరుగుతుంది.
ఉమ్,
మరి నువ్వు ఏ బాధల్లో పడితే చూడాల్సింది నేనే కదబ్బా. మరి నా మనసు బాధపడుతుంది, నీకు ఎంత కావాలో తీసుకొని పోయి కట్టుకుని ఇస్తాను, బ్యాంకులో డ్రా చేసుకొచ్చి ఒకరిని చదివించుకొని ఇచ్చినట్ల ఇచ్చిన దాంట్లో చేసుకుని పోయి సంతృప్తిగా బతుకుతారు.
ఉమ్. సరే నాన్న.
ప్రపంచంలో ఎవరికి అప్పులు లేకుండా ఎవరు లేరు.
ఉమ్,
ఎంత చెట్టుకు అంత గాలి ఉంటుంది.
ఉమ్.
కానీ కొంచెం ముందు చూపు చూసి జాగ్రత్తగా భయంగా నయంగా బతికేది నేర్చుకోరు ఆయన. అదే.
సరే నాన్న, ఇంకొకసారి ఎప్పుడు ఇట్లాంటి పొరపాట్లు చేయను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏదో అయిపోయింది, చివరిసారిగా నన్ను క్షమించు. ఆ, ఉమ్,
చేయకూడదప్పా, ఇట్లా పనులు చేసుకోకూడదు. చేసుకుంటే జీవితంలో పిల్లలు పైకి వస్తున్నారు, పెద్దోళ్ళు అవుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ, అప్పు చేస్తున్నాను చేసిన వాళ్ళు మహాదేవ్ అన్నారు. చేసుకోవద్దు. ఏదో ఉండేది డబ్బులు ఇస్తాను కట్టుకొని ఈసారి జామీన్లు ఎవరు పడద్దు.
ఉమ్. లేదులే నాన్న, ఇంకెప్పుడు ఏం చేయను.
అట్లా చేసుకోవద్దు.
సరే నాన్న, ఇంక మీరు రెస్ట్ తీసుకోండి.
ఉమ్, ఉమ్, సరే సరే.
సరే నాన్న, Thank you నాన్న.
ఆ, సరే సరే.